ఎప్పుడైనా సరే చూడండి, సుబ్రహ్మణ్యానుగ్రహంతో మహాత్ముడై ఆత్మగా నిలబడిన వాడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు కోట్ల మంది జ్యోతి దర్శనం చేస్తారు. శరీరం నుంచి జ్యోతి బయటికి వచ్చి వెడుతుంది. నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మీరు ఆ సంప్రదాయమునందు అనురక్తి కలిగిన వాళ్ళు కాబట్టి తరువాతి పరిశోధన మీరు చేయండి. నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. అపర సుబ్రహ్మణ్యావతారులన్న పేరు ఉన్నవారు భగవాన్ రమణులు. భగవాన్ రమణుల్ని చాలామంది సుబ్రహ్మణ్యావతారం అనే పిలిచేవారు, సుబ్రహ్మణ్యుడిగానే కనపడేవారు కూడా చాలామంది. పళనిలో సుబ్రహ్మణ్యుడు ఎలా ఉంటాడో అలాగే ఉండేవారు కర్ర పట్టుకు నిలబడితే. చాలామందికి రమణ మహర్షిలో సుబ్రహ్మణ్య దర్శనమైంది. ఆ రమణ మహర్షి శరీర త్యాగం చేసి మోక్షానికి వెళ్ళేటప్పుడు కొన్ని లక్షల మంది చూశారు. ఆయన శరీరంలోంచి జ్యోతి బయటికి వచ్చి రాత్రి 8 గంటలకి చీకట్లో అరుణాచలం గిరికంతా ప్రదక్షిణం చేసి ఈశాన్య దిక్కునున్న శిఖరంలోకి వెళ్ళిపోయింది. అది మామూలు వాళ్ళు కారు. నేను నా కూతుర్ని ఏ ఇంటికి ఇచ్చానో ఆ నా వియ్యపురాలు యొక్క తండ్రి గారు ఉన్నారు, ఇప్పటికీ శరీరంతో ఉన్నారు ఆయన, పరమవృద్ధులైపోయి, నాగేశ్వరరావు గారని. ఆయన కారణాంతరాల చేత అరుణాచలానికి దగ్గరలో ఉన్నారు బంధుగృహంలో. ఆయన రాత్రి పలహారానికి ఎడదామని బయటికి వచ్చి కాళ్ళు కడుక్కుంటున్నారు. రమణ మహర్షి యొక్క ఆత్మజ్యోతి బయటికి వచ్చి తిరుగుతుంటే చూశారు ఆయన కాళ్ళు కడుక్కుని పైకి తలెత్తి. ఆయన పరమ భక్తి తత్పరుడు. ఒక మహాత్ముడెవరో వెళ్ళిపోయాడు అన్నారు. మరునాడు పేపర్లో వచ్చింది, ఇప్పుడున్నట్టు టీవీ సెట్లు అవి లేవు. భగవాన్ రమణులు శరీరత్యాగం చేశారు. జ్యోతి అందరూ చూస్తుండగా బయటికి వచ్చి అరుణాచలానికి ప్రదక్షిణం చేసి ఈశాన్య దిక్కునున్న శిఖరంలోకి వెళ్ళిపోయింది.